జై గాయత్రి. శ్రీ గురుభ్యో నమః. నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శివాయ గురవే నమః. ఈ మధ్యకాలంలో మంత్రోపదేశం కావాలని చాలామంది ఫేస్బుక్ ద్వారా, తర్వాత వాట్సాప్ ద్వారా నాకు సందేశాలు పంపడం జరుగుతుంది. కానీ చాలామందిని పరీక్షించగా కనీసం ఒక 250 మందిలో ఒక ముగ్గురు కూడా అర్హత సాధించలేకపోయారు. ఎందుకంటే సరైనటువంటి విలువలు కలిగినటువంటి శిష్యులు దొరకడం లేదు కాబట్టి మంత్రోపదేశం ఇవ్వాలనుకోవడం లేదు. కానీ ఎవరైనా ఈ క్రింది లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మంత్రోపదేశం ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ లక్షణాలు చెప్తాను. మంత్రోపదేశం కావాలనుకునేటటువంటి వారు స్త్రీ పురుషులు ఎవరైనా కూడా మంత్రం మీద, గురువు మీద నిష్కల్మషమైనటువంటి మనస్సు, భక్తి కలిగి ఉండాలి. ముఖ్యంగా శాంతం కలిగి ఉండాలి. శాస్త్రం పట్ల, గురువు పట్ల శ్రద్ధాశక్తులు కలిగి ఉండాలి. లక్ష్య సాధనలో దూరదృష్టి, దీర్ఘాలోచన కలిగినటువంటి వాళ్ళు అయి ఉండాలి. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏదంటే పరస్త్రీ లేదా పరపురుష వ్యామోహము లేకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు సంప్రదించండి. ఖచ్చితంగా మంత్రోపదేశము ఇస్తాను. శుభం.